అన్ని సీజన్స్ ఒకెత్తైతే సీజన్ నైన్ మరొకెత్తనే చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక ఇందులో భాగంగా నిన్నటి వరకు కెప్టెన్సీ టాస్క్ అనేది జరిగింది. ఇక రెండో వారం కెప్టెన్ గా డెమోన్ పవన్ అయిన సంగతి తెలిసింది. అయితే బిగ్ బాస్ సరికొత్త లాజిక్ తో సరికొత్త ట్విస్ట్ తో వాళ్ళలో నుంచి ఒకరు నేరుగా సెకండ్ ఓనర్ అయ్యే అవకాశం ఉందంటూ బిగ్ బాంబ్ పేల్చాడు. ఇంకేముంది, అది కూడా నార్మల్ గా కాదు, ఏకంగా ఒక టాస్క్ పెట్టి. ఇక ఈ టాస్క్ లో ఓనర్స్ టీం వాళ్ళ నుంచి కొన్ని బొమ్మలు విసురుతూ ఉంటారు. ఇక టీనేట్స్ టీంలో నుంచి ఆ బొమ్మలని పట్టుకోవాలి. ఇది బిగ్ బాస్ స్టార్ట్ బజర్ నుండి ఎండ్ బజర్ ముగిసే వరకు. ఇక ఎండ్ బజర్ ముగిసిన తర్వాత ఓనర్స్ టీం వాళ్ళు ఆ బొమ్మలను విసరడం ఆపేస్తారు. ఇక ఎవరైతే టీనేట్స్ టీం వాళ్ళు బాస్కెట్లో బొమ్మలున్నాయో అవి జాగ్రత్తగా చూసుకోవాలి. దీంతో ఇమాన్యుయల్ అయితే గనక హౌస్లో అందరికన్నా గేమ్ చాలా బాగా ఆడాడనే చెప్పాలి. కానీ రీతు మాత్రం తన గేమ్ను తనే చేతులారా చేజార్చుకుంటుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక ఎలాగన్నా నేను సెకండ్ ఓనర్ అవ్వాలనే తపనతో హౌస్లోని ఏకంగా రాము రాథోడ్ని టార్గెట్ చేసింది. రాము రాథోడ్ బొమ్మలన్నీ కూడా తీసేయడంతో ఒక్కసారిగా ఇమాన్యుయల్ లైవ్ లో చాలా పెద్ద గొడవ పెట్టుకున్నాడు. దీంతో ఇమాన్యుయల్ తో పాటు తనుజ కూడా స్టాండ్ తీసుకొని, నీకైతే ఓనర్స్ టీం నుంచి గ్రూపిజం కావాలి, రాముకి గ్రూపిజం అవసరం లేదా అంటూ గట్టిగా ఇచ్చుకొని తనూజ పాపం తన బొమ్మలన్నీ కూడా రాము రాథోడ్ బాస్కెట్ లో వేసేసి తనూజ ఇమాన్యుయల్ డెసిషన్ తీసుకొని మొత్తానికి రాము రాథోడ్ని సెకండ్ ఓనర్ గా చేశారనే చెప్పాలి. ఏదేమైనా సరే తనూజ రీతు సరదా తీర్చిందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మరి మొత్తానికి భరణి, తనుజ, ఇమాన్యుయల్ వీళ్ళ ముగ్గురు కూడా గేమ్ చాలా బాగా ఆడుతున్నారు. వీళ్ళ ముగ్గురు బాండింగ్ కూడా చూడటానికి చాలా బాగుందనే చెప్పాలి. మరి మొత్తానికి రాము రాథోడ్ని సెకండ్ ఓనర్ చేసిన తనూజ రీతుస్ని సరదా తీర్చడంపై మీరేమంటారనేది కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.